హిగుభ్యో నమ హరి ఆదిత్యాయుచ సోమాయ మంగళాయ అయోగాయుచ గురు కృష్ణ్య రాహువే కేతవే నమ మనకి రాశి ఫలములు ఈ ఫలాలకు వచ్చేస్తే మన పరిస్థితి ఎట్లా ఉంటుంది ఏంటి అసలు ఈ నెల గత నెల కంటే కూడా ఈ నెల బాగుందా బాలేదా నెల పడ్డట్టు లేదా గత సంవత్సరం పడ్డట్టు ఇబ్బందులు పడతామా ఇటువంటివన్నీ కూడాను మనకి ఆలోచన వస్తూ ఉంటుంది కాబట్టి మరి వీటికి ఏం చేయాలి ఏ పరిహారం ఏ రాశి వారు ఏ పరిహారం చేసుకోవచ్చు అది కూడా అత్యంత తేలికగా పరిహారం చేసుకోవచ్చు అంటే ఏదో పెద్ద పెద్ద హోమాలు పూజలు ఇలా కాకుండా అత్యంత చదిగ్గా మనకు సామాన్యుడు కూడా చేసుకోగలిగేంత తక్కువ ఖర్చుతో ఉన్నటువంటి పరిహారాలు ఎట్లా చేసుకోవచ్చు ఏమిటి అవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుంటూ ఉన్నాము ఎందుకంటే ఈ పరిహారాలు ఎందుకు చేసుకోవాలి అంటే పరిహారాలు చేసుకోవటం వల్ల మనకు వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో దానికి సుఖంగా అనుభవించేటట్టుగా ఉంటుంది ఒకవేళ రాసుల్లో మనకి చెడు తగులుతుంది చెడు కూడా ఏమన్నా సూచిస్తే ఆ చెడుని తప్పించుకోవచ్చు అందుకోసం పరిహారాలు చేసుకోవాలి అంతేకాని ఇవన్నీ ఉత్తది ఇవన్నీ చాదస్తాం అని కనుక ఎవరు వదిలిపెట్టినా సరే వారు ఆ కష్టాన్ని అనుభవిస్తూ బాధపడాల్సి వస్తుంది అలా కాకుండా మనం భగవత్ ప్రీతిగా ఏ రాశి వారు ఆ రాశికి సంబంధించిన పరిహారాలని కనుక చేసుకుంటూ చక్కగా మనకు ఇప్పుడు ముందే చెప్పుకుంటున్నాం కదా మనము ఎట్లా ఉంటుంది ఏంది అని సుఖాన్ని వస్తే అక్కడ దాచిపెట్టుకుంటూ అంటే మనకేదైనా లాభం వచ్చేది ఉందనుకోండి పైసా లాభం వచ్చేది ఉంటే దాన్ని ఎంతవరకు ఖర్చు పెట్టాలి ఎంతవరకు దాచిపెట్టుకోవాలి చూసుకుంటూ రాబోయే కష్టానికి ఇది దోహదపడేటట్లుగా మనము మన జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు అనమాట ఆ విధముగా మనం ఈ యొక్క పరిహారాల రాశి ఫలాలు అసలు ఈ జాతకాలు తెలుసుకోవటము రాశి ఫలాలు తెలుసుకోవటం ఇవన్నీ కూడా అందుకే ఉన్నాయి రాబోయే కష్టాన్ని కొంత ముందుగా తెలుసుకొని దానికి సంబంధించి జాగ్రత్త పడటం కోసమే ఈ రాశి ఫలాలు ఇవి ఉన్నాయి ఇది ఇందులో అందరినీ ఉంటాయి అంటే ఉద్యోగస్తులు ఉంటుంది వ్యవసాయం ఉంటుంది చదువుకునే వాళ్ళకు ఉంటుంది ఇలా అన్ని రంగాల వాళ్ళు కూడాను ఎలా జీవించాలి చదువుకునే వాళ్ళకు నష్టమేందండి అంటే గుర్తుండకపోవడం చదివింది అంతేకాకుండా వాళ్ళు పరీక్ష సమయానికి వచ్చేసరికి భయపడటం చేయటం ఇట్లా చేస్తూ ఉంటారు వ్యవసాయం వ్యవసాయం అనగానే అక్కడ ఎంత లాభం వస్తుంది ఇప్పుడు పురుగులు అవి అన్న పట్టి చేసి ఉంటాయా కోత మంచిగా కాపు వస్తుందా లేదా ఇలా అన్ని రకాల ఈ రాశి వారు కూడా గతంలో అంటే గత నెలలో కంటే ఈ నెలలో కాస్త బాగుంటుంది ఆదాయం బాగుంటుంది ఉద్యోగాలు మంచి ఉద్యోగాల్లో స్థిరపడిన వారు స్థిరపడుతూ ఉంటారు స్థిరపడ్డవారు దాన్ని మంచిగా సాఫీగా నడిపించుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కుటుంబ సౌఖ్యం కలుగుతుంది ఈ రాశి వారికి అంతేకాకుండా పాత స్నేహితులు కలిసే అవకాశం కనపడుతూ ఉంది స్నేహితులతో సరదాగా గడపాలి అనే భావనతో గడుపుతూ ఉంటారు మీకు ఆహ్లాదకరమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు ఈ రాశివారు ఈ రాశి వారిలో ఉద్యోగ వారే కాస్త ఎక్కువగా సుఖపడే అవకాశం కనపడుతూ ఉంది మిగతా వారి కంటే ఇక విద్యార్థులు విద్యార్థులు లెక్క వేసుకుంటే మీరు స్నేహితులతో కలిసి బాగా చదువుకోవడానికి ఉత్సాహపడుతూ ఉంటారు ఆ విధంగా చదువుకోండి పోటీతత్వాన్ని ఈ విద్యార్థులు సంపాదించుకుంటూ ఉండండి అతని కంటే నేను ముందుండాలనే పోటీ తత్వాన్ని సంపాదించుకుంటూ ఉండండి ఇంకా బాగుంటుంది వ్యాపారము వ్యాపారానికి వస్తే వీడు చుట్టుపక్కల వారని చూస్తూ అదే చెయ్యాలి అన్న ఆరాటం కనపడుతూ ఉంది మీ యొక్క సొంతంగా పెట్టింది కాన్సన్ట్రేషన్ చేయలేకపోతూ ఉంటారు దాని మీద స్థిరంగా ఉండలేకపోతూ ఉంటారు అలా కాకుండా మనకు వ్యాపారం ఉంది కాబట్టి ఆ వ్యాపారాన్ని ఎలా వృద్ధి చేయాలి అనే దాని మీద కనుక ఆలోచిస్తూ కనుక ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే మంచి లాభాలని చవిచూస్తూ ఉంటారు అందులో ఎటువంటి సందేహం లేదు వీరికి యశోభూషణము బాగా ఉంటుంది యశస్సు బాగా తెచ్చుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అంతేకాకుండా అలంకార ప్రియులుగా కూడా కనపడుతూ ఉంటారు ఆ అలంకరణ ఒక్కొక్కసారి దృష్టి తగిలే అవకాశం కూడా ఉంటుంది అది కొద్ది జాగ్రత్త వహిస్తూ అలంకరించుకోండి వస్తువులు కానీ ఏదైనా ఆడవారు మగవారు ఎవరైనా సరే ఉండండి వ్యా వ్యవసాయము వ్యవసాయం కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది చాలా బాగా ఆ పొలానికి వెళితే ప్రశాంతంగా కషపు కూర్చొని రావాలి అన్నంతగా వీరు చేస్తూ ఉంటారు ఈ రాశి వారు ముఖ్యంగా ఇష్టదైవం ఏదైతే ఉందో ఆ ఇష్టదైవాన్ని స్మరణ చేస్తూ నిత్యము ఆ ఇష్టదైవానికి నమస్కారం చేసుకొని బయటికి వెళ్ళడము ఇష్టదైవానికి దీపారాధన చేయడము ఇష్టదైవ స్మరణ చేయడము ఏదైతే ఉంటుందో అది వీళ్ళని పైకి తీసుకొని వస్తుంది అది ఆలోచించండి ఆ విధంగా కనుక చేసినట్లయితే తప్పకుండా ఈ రాశి వారు అన్ని రంగాలుగా బాగుంటారు ఇష్టదైవాన్నే మర్చిపోకండి ఈ నెల మొత్తం కూడా ఇష్టదైవ స్మరణ ఎక్కువగా చేస్తూ ఉండండి అధిక లాభాలను పొందుతూ మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదిత్య హృదయ పారాయణం చేసుకోండి ఆదిత్య హృదయ పారాయణం దేనికయ్యా అంటే శత్రుజయము బాగా పనికి వస్తుంది ఆరోగ్య విషయాలు అందరికీ అనుకూలంగా లేవు సరే అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా సూర్యారాధన చేయండి ప్రతి ఆదివారము కూడాను బెల్లంతో కూడుకున్న పాయసము పాయసం చేస్తాము ఆవు పాలతో అన్నం ఉడికించి చక్కగా బెల్లము వేయండి అంతేకాని పంచదార వేయద్దు బెల్లము వేసి సూర్యుడికి ప్రత్యక్ష నారాయణుడు మనకు కనపడుతూ ఉంటాడు సూర్య భగవానుడు ప్రత్యక్షంగా సూర్యుడికి నివేదన పెట్టండి పెట్టి దాన్ని మనం స్వీకరించినట్లయితే బెల్లం పాయసండా నాలుగు వారాలు ఐదు వారాలు ఎన్ని వస్తే అన్ని వారాలు ప్రతి ఆదివారము కూడా తలస్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆ పాయసాన్ని నివేదించినట్లయితే ద్వాదశ రాశుల వారికి కూడాను ఆరోగ్యం పట్ల కాస్త అనుకూలంగా ఉండే సూచనలు కనపడుతూ ఉన్నాయి కాబట్టి నేను చెప్పిన ఈ పరిహారాలు పాటిస్తూ ఉండండి ఆదిత్యాయుచ సోమాయ మంగళాయ బుధాయుచ గురు శుక్ర రాహువే కేతవే నమ ఇది చదువుకుంటూ ప్రతిరోజు కూడాను ఆ నవగ్రహాలకి ప్రదక్ష నమస్కారాలు చెయ్యండి నవగ్రహాలకి చాలా మందికి వచ్చేటువంటి సందేహం ఏంటంటే చేసే పని కూడా ఏంటంటే నవగ్రహాలకి ఒక మూడు చుట్ల ఏమో తిరిగి ఊరుకుంటారు అలా కాకుండా ఇరవై ఏడు సార్లు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి ఒక్కొక్క గ్రహానికి మూడు సార్లు చొప్పున తొమ్మిది గ్రహాలు ఉన్నాయి తొమ్మిది ఇంటూ మూడు లెక్క వేసుకోండి ఇరవై ఏడు వస్తుంది ఇరవై ఏడు ప్రదక్షిణాలు నవగ్రహానికి నవగ్రహాలకు చేయండి అప్పుడే మీరు ఎందుకంటే అట్లా ఎందుకు అంటే మనం ఏ దేవత గుడికి వెళ్ళినా గుర్తుపెట్టుకోండి మూడు ఐదు ఇలా ప్రదక్షిణాలు చేస్తాం మూడు కానీ ఐదు కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ నలభై ఒకటి కానీ నూట ఎనిమిది కానీ ఇలా పెంచుకుంటూ పోతూ ఉంటాం కానీ నవగ్రహాల దగ్గరకు వచ్చేసరికి ఓ మూడు ప్రదక్షిణాలు చేసి కూర్చుంటారు లేదా తొమ్మిది ప్రదక్షిణాలు చేసి కూర్చుంటారంటే వాళ్ళకేమో ఒక్కొక్కటే ప్రదక్షిణ చేస్తాం కనీసంగా మూడు చెయ్యండి ఒక్కొక్క గ్రహానికి మూడు వచ్చేటట్లుగా చెయ్యండి అలా చేసుకున్నట్లయితే ఆ నవగ్రహ అనుగ్రహం కలుగుతూ ఉంటుంది కాబట్టి ప్రతి వారు కూడా నేను చెప్పినటువంటి ఈ ఆదిత్యాయుచ సోమాయ మంగళాయబుధాయచ గురుశుక్రనేభ్యస్య కేతవే నమ అనే మంత్రాన్ని చదువుకుంటూ నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ మీరు ఏ దేవాలయానికి వెళ్ళాడో ఆ దేవాలయ ప్రధాన దేవత శివుడి గుడిలో నవగ్రహాలు ఉంటే శివుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని అమ్మవారి గుడిలో ఉంటే అమ్మవారికి మనస్ఫూర్తిగా ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామికి మనస్ఫూర్తిగా ఇలా ప్రధాన దేవతకు నమస్కారం చేసుకున్న తర్వాత నవగ్రహాలకు నమస్కారం చేసుకుని ప్రదక్షిణాలు చేసుకొని మళ్ళీ ప్రధాన దేవతకు ప్రదక్షిణ నమస్కారాలు చేయండి ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది కాబట్టి ఈ ద్వాదశ రాశులు కూడా మీకు అనుకూలత ఉండాలి అంటే మాత్రం ఈ విధంగా చేసుకోండి మీకు నవగ్రహ అనుగ్రహం కలిగి సుఖంగా ఉంటారు స్వస్